హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎమ్మీ ఎమ్మీ కోడిగుడ్ల పులుసు అండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో చూసేయండి. ఫస్ట్ అయితే ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్స్ తీసుకొని కొద్దిగా లైట్గా సాల్ట్ వేసేసి బాయిల్ చేసేసానండి. మనం ఎగ్స్ వచ్చేసి 15 లేక 20 మినిట్స్ ఉడికిచ్చామంటే సరిపోతుందండి. ఎగ్స్ అయితే బాగా ఉడికాయి. ఉడికిన తర్వాత వేడి నీళ్ళు అనేది తీసేసి చల్లనీళ్ళు వేసామంటే కానీ మనకు పొట్టు అనేది పైన పెంకు బాగా వస్తుందండి, ఈజీగా వచ్చేస్తుంది. ఎగ్స్ అయితే అన్ని పెంకు తీసి ఇలా రెడీ చేసి పెట్టుకున్నానండి ఎగ్ పులుసు కోసం. ఫస్ట్ అయితే ఎగ్స్కి ఘాట్స్ పెట్టుకోవాలండి. అలాగే ఎగ్ పులుసుకి వచ్చేసి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఎగ్స్, అలాగే చింతపండు పులుసు అండి. నేను ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు అయితే నానబెట్టి పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయలు, టమాటోలు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి. ఫస్ట్ అయితే కడాయి తీసుకున్నాను. కడాయి హీట్ చేసేసుకోవాలండి. హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసేసి అందులో పసుపు, ఉప్పు వేసేసుకోవాలండి. కొంచెము వేసి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఎగ్స్ అనేది ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఎగ్ టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా మనం కదిలిచ్చామంటే చాలండి. లైట్గా ఫ్రై చేసుకోవాలి ఎగ్స్ అనేది, లేకపోతే కానీ అడుగంటుతుంది ఎగ్ అనేది, బాయిల్ బాలకంతా అంటుకుంటుందండి. అలా లేకుండా ఇలా కలుపుతూ ఉన్నామంటే కానీ ఎగ్స్ అనేది ఫ్రై అవుతాయి. చూడండి, లైట్గా ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఒక ప్లేట్లో తీసి అన్నీ పక్కన పెట్టేసుకున్నాను నేను ఎగ్స్ అన్నీ. ఇలా పులుసు అయితే చాలా బాగుంటుందండి. మనకు రొట్టెకి కానీ, చపాతీకి కానీ, రైస్ కానీ దేనికైనా సూపర్ టేస్ట్ ఉంటుందండి. పులుసు మాత్రం చాలా బాగుంటుంది ఎగ్ పులుసు. ఇలా ఎగ్స్ అన్ని ఫ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ సేమ్ అదే కడాయిలో ఒక్క స్పూన్ అయితే ఆయిల్ వేసేసానండి. కర్రీకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం తాలింపు దినుసులండి, అదే జీలకర్ర, ఆవాలు, మినపప్పు, కొంచెం శనగపప్పు కలిపి వేసేసానండి. వేసిన తర్వాత కొంచెం చిట్టుపట్లాడేటప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకోవాలండి. ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసి, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా పచ్చి కరివేపాకు వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు అనేది బాగా మగ్గాలండి. మనకు ఉల్లిపాయలు తొందరగా మగ్గాలంటే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసామంటే కనుక తొందరగా మెత్తబడతాయండి. ఉల్లిపాయలు అనేది త్వరగా ఫ్రై అవుతాయి. ఇలా కలుపుతూ మనం బాగా ఫ్రై చేసేసుకోవాలండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ. చూడండి, ఇలా చిన్న కట్ చేసుకున్నామంటే కానీ గ్రేవీ మనకు బాగా థిక్గా వస్తుందండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు వేసానండి. ఒక లావు టమాటో తీసుకున్నానండి ఒకటి. ఇది వచ్చేసి కొంచెం పుల్ల పుల్లగా ఉంటుందండి కర్రీ మాత్రం. ఇలా టమాటాలు కూడా చూడండి సాఫ్ట్గా అయ్యి బాగా మగ్గాయి కదా. ఇప్పుడు వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా సరే మనం కర్రీలో వేసేటప్పుడు అప్పుడప్పుడు దంచి వేసామంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఏ కర్రీకైనా సరే అప్పుడప్పుడు దంచి వేసుకున్నామంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి.
ఇలా బాగా కలిపిన తర్వాత చూడండి, సాఫ్ట్గా అయిపోయినాయి టమాటాలు, ఉల్లిపాయలు, మనం వేసిన పచ్చిమిర్చి అన్నీ సాఫ్ట్గా అయిపోయినాయి కదా. ఇప్పుడు అనేది మసాలాలు యాడ్ చేసుకోవాలండి. ఏం ఎక్కువ ఏం అవసరం లేదండి. మసాలాలు అంటే ఉప్పు, టేస్ట్కి సరిపడా సాల్ట్ అండి. ఆల్రెడీ మనం ఎగ్స్ బాయిల్ చేసినప్పుడు వేసాము, అలాగే ఫ్రై చేసేటప్పుడు కొంచెం వేసాం కదా, చూసి వేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా కారం అండి. పులుసులో వచ్చేసి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుందండి. పచ్చిమిర్చి కూడా వేసాను కదా, కొంచెం ఒక స్పూన్ దాకా అయితే కారం వేసేసానండి. వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి, అడుగంటకుండా బాగా కలుపుకోవాలి మనకి. ఇలా కలిపిన తర్వాత అదండి ధనియాలు జీలకర్ర పొడి అండి. నేను ఇంట్లోనే రెడీ చేసి పెడతానని చెప్పాను కదా, ఆ పొడి వేస్తానండి. ధనియాలు వేగిన తర్వాత కొంచెం ధనియాలు వేగిన తర్వాత జీలకర్ర వేసేసి కరివేపాకు వేసేసి ఫ్రై చేసి పెట్టుకొని ఇలా పొడి చేసి పెట్టుకుంటానండి ధనియాల పొడి నేనైతే ఇంట్లోనే. అలాగే కొంచెం అయితే గరం మసాలా అండి, ఇది ఆప్షన్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే కొంచెం గరం మసాలా అనేది యాడ్ చేసేసాను. ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే గరం మసాలా వేసేసి బాగా కలుపుకోవాలండి. మసాలాలంతా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లోనే. ఇదే అండి మనకు టేస్ట్ వచ్చేది కర్రీలో. ఇప్పుడు వచ్చేసి చింతపండు నానబెట్టి వేసాను కదండి, చింతపండు పులుసు అయితే పిండి వేసేసానండి. మొత్తం వాటర్ కొంచెం ఎక్కువ వేసేసానండి. అలాగే మనకు పులుపుని తగినంత వాటర్ వేసేసుకోవాలండి. నేను ఇంత చింతపండు గుజ్జులోనే 2 గ్లాసులు వాటర్ వేసేసాను, టీ గ్లాస్తో. మళ్ళీ వచ్చేసి మనకు పులుసుకు తగినంత వాటర్ వేసేసుకోవాలండి. వాటర్ వేసేసాను కదా, ఈ టైంలో మనకి ఏమైనా సాల్ట్ తగ్గినా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు అని టేస్ట్ చూసి నేనైతే మూత పెట్టేసి బాగా బాయిల్ చేస్తున్నాను. అప్పుడు మనకు థిక్గా వస్తుందండి, థిక్నెస్ వస్తుందండి బాగా ఉడకడంతో పులుసు అనేది. స్మెల్ మాత్రం సూపర్ వస్తుందండి. అసలు మనం ఫిష్ కర్రీ చేస్తాం చూడు, అలా వస్తుందండి. చింతపండు పులుసు ఉడికి ఉడికి బాగా థిక్గా అయిపోయిందండి. నేను ఒక 2 నిమిషాలు అలాగే ఉడికేసాను చూడండి, థిక్గా వచ్చేసింది. ఈ టైంలో వచ్చేసి మనం ఎగ్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్స్ అనేది వేసేసుకోవాలండి. వేసేసి బాగా కలుపుకోవాలండి. చూడండి, ఎగ్స్ కూడా ఒక 1
మినిట్ ఉడికాయంటే కనుక పులుసు బాగా పట్టుకుంటాయండి. ఎగ్ మనం తినేటప్పుడు పుల్ల పుల్ల కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఎంత తిక్కుగా
మనకు
కావాలంటే కొంచెం లైట్గా వాటర్ వేసుకోండి, నాకైతే సరిపోతుందండి. బాగా ఉడికింది. ఉడికిన తర్వాత పైన కొత్తిమీర వేసేసుకోవడమేనండి.
అంతేనండి, టేస్టీ టేస్టీ ఎగ్ పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. మనకైతే ఇది మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసి చపాతీ, రోటీ, రైస్లోకి అయితే అదిరిపోతుందండి. ఇంకా వర్షాకాలంలో ఇలా చేసుకొని తిన్నామంటే కనుక జలుబు అన్నీ పరారండి. చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా ఎమ్మి ఎమ్మి ఎగ్ పులుసు అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో కదా పులుసు కూడా. ఈ థిక్నెస్ ఉంటే కన్నా సరిపోతుందండి. నేను వచ్చేసి రైస్లోకి ప్రిపేర్ చేశాను.
అంతేనండి.
ఈ వీడియో
నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Thank you for watching. Bye అండి.